ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక విషయంలో విధి విధానాలు వివరించడానికి ఏర్పాటు చేసిన సభ రసాభాసగా మారింది. ఒకరిపై ఒకరు ఇరు పార్టీల నేతలు ఆరోపణలు చేసుకోవడంతో గందరగోళం నెలకొంది. ఏ నిర్ణయం తీసుకోకుండా సభ వాయిదా పడింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ రమేష్ కుమార్ ఏర్పాటు చేసిన సభ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల ఆరోపణలు ప్రత్యారోపణలతో సభ రసాభాసగా మారింది. దుబ్బాక మున్సిపాలిటీలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక అర్హతలను కమిషనర్ రమేష్ కుమార్ కమిటీ సభ్యులకు వివరిస్తుండగా ఇరుపక్షాల నాయకులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ గలాటా సృష్టించారు. దీంతో సభలో గందరగోళం ఏర్పడింది. సభను మున్సిపల్ పాలకవర్గంతో పాటు ఇటీవల నియమింపబడ్డ ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు మాత్రమే రావాల్సి ఉండగా ఇరు పార్టీల నాయకులు కూడా సభలోకి రాగా మున్సిపల్ కౌన్సిలర్లకు కూర్చోవడానికి స్థలం లేకపోవడంతో వారు కమిషనర్ను ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులందరికీ సరిపడా కుర్చీలు వేయాల్సిన బాధ్యత పాలకవర్గందేనని, తమను తప్పుపట్టడం సరైంది కాదని గొడవ ప్రారంభించారు. గతంలో ఎంతమంది అర్హులకు ఇండ్లు కేటాయించారు, ఆ లిస్టు తమకు ఇవ్వాలని కాంగ్రెస్ నాయకులు పట్టుబట్టారు. ఇరు పార్టీల నాయకులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడంతో సభలో గందరగోళం ఏర్పడింది. సభ సజావుగా సాగడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ నాయకులు అర్ధాంతరంగా సభ నుంచి బయటకు వచ్చారు. దీంతో సభ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే వాయిదా పడింది. అనంతరం కమిషనర్ ఆధ్వర్యంలో తూతూ మంత్రంగా సభ నిర్వహించారు. కార్యక్రమంలో municipal chairperson Ganne Vanitha Bhumireddy, vice chairperson Adhikam సుగుణతో పాటు పాలకవర్గం, కాంగ్రెస్ నుండి మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల్లోని ఇందిరమ్మ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఏదైతే గరీబీ హటాయ్ నినాదంతో ఈరోజు దేశంలో ఉండబడే, రాష్ట్రంలో ఉండబడే పేదలందరూ కూడా ఇండ్లు కేటాయించాలని చెప్పి ఏదైతే ప్రతిపాదన చేసిర్రో అదే ప్రతిపాదనతోటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఉండబడే పేదలందరూ కూడా ఇండ్లుండాలి. గతంలో ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి డబ్బా బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎవరు కూడా అర్హులకు అందలే. కేవలం టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు వారికి సంబంధించినటువంటి నాయకులకే కేటాయించారని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో ఉండబడే పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సర్పంచి, ఎంపీటీసీ, కౌన్సిలర్ ఉంటాడో కౌన్సిలర్తో పాటు 5 కమిటీ మెంబర్లను ఏర్పాటు చేసి వారి ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రతిపాదించి ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి ఈరోజు నిరుపేదలైనటువంటి అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలనే ఆలోచనతోని ఈ రోజు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించినటువంటి సోనియా గాంధీ పుట్టినరోజు నాడు ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రాలలో, మున్సిపల్ కేంద్రాలలో నూతనంగా ఏర్పడినటువంటి కమిటీల ద్వారా ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులను ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు మీటింగ్ అరేంజ్మెంట్ చేసి ఆ మీటింగ్లో భాగంగా మా యొక్క కాంగ్రెస్ సోదరులు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఇంతవరకు మీ ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డబల్ బెడ్రూమ్ల ఇండ్లకి ఎంతమందికి పట్టాలు ఇచ్చాయంటే ఎవ్వరి దగ్గర కూడా ఒక సమాధానం లేదు. వారు కొంతమంది ఈ నియోజకవర్గాల ప్రజలకే కాకుండా, ఈ ప్రాంత ప్రజలకే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇక్కడ డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఎవరి వారికి ఇష్టానుసారంగా డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేసి ఈ రోజు అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇస్తుర్రు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు.